హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముక్కోటి ఏకాదశి రోజున వెలిగించుకోవడానికి మూడు రకాల ఏకాదశి ఒత్తులనైతే చూద్దామండి. ఈ ఒక్క ఒత్తిని వెలిగించుకున్నట్లయితే మిగతా ఇరవై మూడు ఏకాదశులు కూడా దీపం పెట్టుకున్న ఫలితము ఉంటుందండి. ఫస్ట్ అయితే మనము పువ్వొత్తులు ఫస్ట్ మోడల్ చూద్దాము. పువ్వొత్తుల్ని చేసుకోవాలి. మీకు సాధ్యమైనంత చిన్నగా చేసుకోండి, ఎందుకంటే మనము ఇరవై నాలుగు చేసుకోవాలి. ఈ విధంగా ఇరవై నాలుగు ఏంటంటే నెలకి మనకి రెండు ఏకాదశులు వస్తాయి. ఆ విధంగా పన్నెండు నెలలు, పన్నెండు ఇంటూ రెండు ఇరవై నాలుగు ఒత్తులు, ఇరవై నాలుగు ఏకాదశులు కాబట్టి ఇరవై నాలుగు పువ్వొత్తులు చేసుకోవాలి. ఈ ఇరవై నాలుగు పువ్వొత్తుల్ని కలిపి ఒక బంచ్గా చేసుకోవచ్చు, లేదంటే పన్నెండు పన్నెండు అలా రెండు సెట్లుగా పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫస్ట్ పన్నెండు పన్నెండు సెట్గా పెట్టి చూపిస్తున్నాను. పన్నెండు పన్నెండు ఎలా పెట్టుకోవాలంటే ఫస్ట్ మూడు మూడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసుకోండి. ఆ విధంగా four sets, four into three twelve అనమాట. ఆ విధంగా మరొకటి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలాగా మూడు మూడు పువ్వొత్తులు కలిపి ఫస్ట్ నలుచుకోండి. ఆ విధంగా నాలుగు నాలుగు ముళ్ళు పన్నెండు కలిపి ఒక పువ్వుగా చేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇంకొక పువ్వు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పన్నెండు పువ్వొత్తులు. ఇలాగా అన్ని ఒత్తులు కలిసేలాగా పట్టుకొని పైన కొద్దిగా పత్తిని యాడ్ చేసి ప్రెస్ చేసుకోవాలి. ఇదే విధంగా మరొకటి కూడా చేసుకోవాలి. లేదు అంటే టోటల్గా ఇరవై నాలుగు ఒత్తులు కలిపి కూడా చేసుకోవచ్చు. ఏకాదశి గురించి మీ అందరికీ తెలిసిందే కదండి. ఆ రోజు ఫాస్టింగ్ ఉండొచ్చు, ఉండలేని వాళ్ళు దైవనామస్మరణ చేసుకుంటూ ఆ రోజంతా కూడా ఉండొచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు తప్పకుండా టెంపుల్కి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా ఆ స్వామిని దర్శించి దర్శించుకున్నట్లయితే సకల పాపాలు పోతాయని చెప్తారు, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్తారండి. కాబట్టి అందరూ కూడా టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇరవై నాలుగు ఒత్తుల్ని కలిపి థ్రెడ్ తోటి ముడి వేసుకొని పైన కొంచెం పత్తిని యాడ్ చేసుకుంటూ ఒత్తిని వెలిగేలాగా నీట్గా చేసుకోవాలండి. ఇది ఫస్ట్ మోడలు. మనము ఇక్కడ పువ్వొత్తి ప్లేస్లో కొంచెం పత్తిని తీసుకొని పెటల్ మాదిరిగా చేసుకొని కూడా చేసుకోవచ్చు.
ఈ ఒత్తిని మనము టెంపుల్లో వెలిగించుకోవచ్చు, లేదంటే తులసికోట ముందు పూజా మందిరంలో ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టెల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇదొక మోడల్. ఇప్పుడైతే సెకండ్ మోడల్ చూద్దాము. పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకొని ట్వెల్వ్ రౌండ్స్ వేసుకోవాలి. మధ్యలో తుంచుకోవాలండి. ఇలా రెండు పీసెస్లు తీసుకోవాలి. రెండు కలిపితే మొత్తం మనకి ఇరవై నాలుగు ఒత్తులు అనమాట. రెండు కలిపి బంచ్గా చేసి వెలిగించుకోవచ్చు, లేదంటే వీడియోలో చూపించిన విధంగా ఇలా పెటల్లాగా చేసుకొని ఆ రెండు పెటల్స్ని కలిపి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని పైన కొంచెం పత్తిని యాడ్ చేసి వెలిగేలాగా చేసుకోవాలండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇదొక మోడల్ అనమాట. ఈ ఒత్తిని వెలిగించుకుంటే ఏంటంటే మనకి ప్రతి మాసంలో వచ్చే రెండు ఏకాదశుల్లో ఒక్కొక్కసారి వీలు పడవచ్చు, వీలు పడకపోవచ్చు. ఏంటంటే మనకి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ ఒత్తిని వెలిగించుకున్నట్లయితే మనకి టోటల్గా సంవత్సరంలో వచ్చే మిగతా ఇరవై మూడు ఏకాదశులలో కూడా దీపం పెట్టుకున్న ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా వెలిగించుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇప్పుడు థర్డ్ మోడల్ సేమ్ మళ్ళీ టూ పీసెస్ని తీసుకోవాలి. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు, టోటల్గా ఇరవై నాలుగు ఒత్తులు ఇలాగా థ్రెడ్ తోటి ముడి వేసుకొని ముందు భాగంలో మనము ఒత్తిని ప్రెస్ చేసుకొని వెలిగేలాగా చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏకాదశి vattulu మూడు రకాలుగా చేసి చూపించాను. మీకు ఇందులో ఏది వీలైతే అది చేసుకొని
వెలిగించుకోండి. తర్వాత ముక్కోటి ఏకాదశి రోజున ఏ దానము చేసినా కానీ మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అన్నదానము కానీ వస్త్రదానము లేదంటే పండ్లు, ఎవరికి ఏది వీలు పడితే అది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, vattulu చేయడం రాని వాళ్ళైనా కానీ లేదంటే వచ్చి కూడా చేయడం వీలు పడకపోతే కనుక మనము పూజ స్టోర్స్ నుంచి నిత్య దీపారాధనకి vattulu తెచ్చుకుంటాం కదండి, అవి ఇరవై నాలుగు vattulu తీసుకొని ఒక కట్టగా కట్టి కూడా వెలిగించుకోవచ్చు. Thank you.